బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ హుస్నాబాద్ నియోజకవర్గంలోని పొట్లపల్లి సమీపంలో కాలిపోయిన తాటి చెట్లను పరిశీలించారు. అక్కడున్న గీత కార్మికులు, స్థానికులను కలిసి తాటి చెట్ల దగ్ధానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన గౌడన్నలను పరామర్శించారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ గౌడన్నలు ప్రమాదవశాత్తు చనిపోతే పైసలు ఇవ్వడం కాదు, బతికున్నప్పుడు కూడా ఆదుకోవాలి, ఉపాధి కల్పించాలి. ప్రమాదవశాత్తు తాటి చెట్లు కాలిపోతే అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలిపారు. మద్యం షాపులను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం తాటి చెట్ల దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి గీత కార్మికుల పొట్టకొడుతోందని విమర్శించారు. అధికారంలోకి వచ్చాక ప్రతి గ్రామంలో ఐదు ఎకరాల భూమి కేటాయిస్తామని, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఏమైందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు దాటింది, ఒక్కటంటే ఒక్క గ్రామంలోనైనా భూమిని కేటాయించారా? ఈత మొక్కలు, బిందు సేద్యం, కాంపౌండ్ నిర్మాణాలపై తొంభై శాతం సబ్సిడీ ఇస్తానన్నారు, ఒక్కరికైనా ఇచ్చారా? జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని హామీ ఇచ్చారు, ఏమైంది? అధికారంలో వచ్చినాక అటకెక్కిస్తారు. ఇచ్చిన హామీలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు. అలాంటి పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పండి అంటూ గీత కార్మికులకు పిలుపునిచ్చారు.
తొంభై పాలు గీసేటి.
సార్, ఒక ఇప్పుడు సపోజ్ మేము రెండు వందల నూట ఎనభై తొమ్మిది తొంభై ఉంటాయి సార్. ఈ ఒక్క వ్యక్తికి ఆరు ఈదులు గీసుకున్నాం సార్ సంవత్సరానికి.
అట్లా ఆ ఒక్క వ్యక్తి అట్లా ఎన్ని వ్యక్తులు ఇప్పుడు
పన్నెండు వందలు పోయినాయా?
పోయినాయి మొత్తం. నూట నూట తొంభై ఇంటూ ఆరు మనిషి మనిషి
అలా సార్ ఒక నలభై ఆరు మంది వదిలిపెట్టాక నూట నలభై మంది ఈజీగా పోతాయి సార్.
నూట తొంభై ఇంటూ ఆరు ఒక్కొక్కరికి ఆరు ఈదులు వస్తాయి సార్.
వన్ ఫార్టీ మెంబర్స్ ఈజీగా
కొందరు ఉంటారు అవి వితంతువుల బహుమతి వాళ్ళకి.
అలా కొన్ని వితంతులు ఇంకా అవి కాక మీకు వితంతులు
కలిపోయినాయి, కుక్కలు కలిపోయినాయి, అన్నీ కలిపోయినాయి. అలా దాదాపు నాలుగు వందల చెట్లు, ఆరు వందల చెట్లు, మూడు వందలు, నాలుగు వందల చెట్లు, మూడు వందల తాటి చెట్లు, వంద ఈత చెట్లు. వీళ్ళు ఏం లేదు. ఇప్పుడు కామన్గా పెడితే కింద గట్టిగా కాలిపోతుంది.
గటు పోతే బాగా పడుతుంది.
సార్. అట్లే కాలేదు అటు సైడ్.
ఇక్కడ అంటున్నా
ఈడ ఈడ స్పెషల్ ఇది, ఎస్పెషల్ ఇది.
ఏ చెట్టు కాసిన పెట్టారు.
అటు సైడ్ ఏమో మొత్తం మొత్తం కాలిపోయింది. ముందు ఫ్రంట్ అట్లనే, అటు సైడ్ అట్లనే సార్.
ఇప్పుడు ఇప్పుడు పని చేయవు ఇవి. పని చేయవాలి.
నలభై నలభై మా తాతల కాలంలో పెంచారు.
మేము చాలా ఏళ్ళ తాతల కాలం నుండి పెరుగుతున్నాయి ఇవి. ఇప్పటి కాదు అప్పటి కాదు. మేము సంవత్సరం సంవత్సరం ఇక్కడ ఈదులు తీసుకొని మేము బతున్నాం. మాకు ఈదులు అంటే మాకు మనం లాంటి ఇక్కడనే ఈదులు, ఎక్కడ లేవు ఈదులు ఇది.